హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గము అని అంటారు కదా. ఈరోజైతే పోలి అమ్మవారు కార్తీక మాసం నెలంతా కూడా పూజించుకొని మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున పోలి స్వర్గానికి అయితే వెళ్ళింది. అందుకని ఈరోజు పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అని అంటారు. ఈ రోజున దీపారాధన, అలానే 365 ఒత్తులు వెలిగించిన, అలానే 33 ఒత్తులను వెలిగించి దీపారాధన చేసుకున్నా సరే ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలానే కార్తీక మాసం ఏ ఏ రోజుల్లో అయితే పూజలు చేయకుండా ఉంటామో ఆ రోజులు అన్నీ కలిపి కూడా చక్కగా ఆ నెలంతా దీపారాధన చేసిన పుణ్యఫలం అయితే కలుగుతుంది. అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం, అలానే శ్రేష్టమైన మాసం. ఈ మాసంలో చేసే దీపారాధన చాలా చాలా విలువైంది, అలానే చాలా ప్రాముఖ్యమైనది అనమాట. అందరూ కూడా కార్తీక మాస దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసం నెల రోజులు కూడా ఎవరైతే చక్కగా రెండు పూటల కార్తీక దీపాలు వెలిగించుకుంటూ ఉంటారో ఇంట్లో అలానే బయట తులసమ్మ దగ్గర వాళ్ళు ఖచ్చితంగా ఈ పోలి పాడ్యమి దీపాలు అనేవి నీళ్ళల్లో వదలడం చాలా చాలా ముఖ్యం. పోలి అమ్మవారు ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా కవ్వంతో చిలికిన వెన్నను ఉపయోగించి పత్తి నుంచి తీసిన దూదితో చక్కగా ఎవరికీ తెలియకుండా పెరటిలో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకొని ఓం నమో నారాయణ అని ఆ నారాయణని తలుచుకుంటూ దీపారాధన చేసేది ఎవరికీ తెలియకుండా. అలా కార్తీక మాసం నెల రోజులు కూడా ఎవరికీ తెలియకుండా తెల్లవారుజామునే పోలి అమ్మవారు దీపాలు అనేవి వెలిగించేవాళ్ళు. ఆ తర్వాత మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున దేవతలు వచ్చి చక్కగా పోలి అమ్మవారిని స్వర్గానికి తీసుకువెళ్ళారనమాట. అందుకనే ఈ రోజును పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమని అంటారు. ఈ రోజును అమ్మవారిని తలుచుకొని అలానే ఈ దీపాలను అమ్మవారి స్వరూపంగా భావించి నీళ్లలో దీపాలను వదలడం వలన ఆ పోలి అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. అందుకనే ఈ కార్తీక మాసంలో ఎవరైతే రెండు పూటలా కూడా కార్తీక దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ పోలి పాడ్యమి దీపాలు అనేవి వదులుకోవడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకూడదు. చాలా మంచిది ఈ రోజు దీపాలు వదులుకోవడం వలన. ఈ రోజు అయితే చక్కగా నేను తెల్లవారుజామున నిద్ర లేచాను. పోలి దీపాలు అనేవి తెల్లవారుజామునే వదులుకోవాలి కాబట్టి ఎంత తొందరగా లేస్తే అంత మంచిదనమాట. అంత త్వరగా దీపాలు అనేవి వెలిగించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ముందుగానే ఇలాగా ఇత్తడి బేషన్లో అయితే నిండుగా నీళ్లు తీసుకున్నాను. అందులో పసుపు, కుంకుమ, ఒక 1 రూపీ కాయిన్, అలానే పువ్వులతో ఇలాగా నిండుగా అలంకరించుకున్నాను అనమాట. అందులో నేను అరటి దొప్పల్లో వెలిగించుకున్న 33 ఒత్తులను చక్కగా వెలిగించి అలానే ఆ దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతులు అలానే హారతి చూపించి దండం పెట్టుకొని పోలి అమ్మవారిని మనసులో తలుచుకొని ఇలా నీళ్ళల్లో దీపాలు వదలడం వలన ఆ పోలి అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుంది. ఇలా దీపాలను వదలబోయే ముందు చక్కగా బేషన్లో ఉన్న వాటర్ని 3 సార్లు తాకుతూ గంగా గంగా అని ఈ దీపాలను వదలవచ్చు. లేదంటే గంగేచే యమునేచే గోదావరి సరస్వతి సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని నీటిని తాకుతూ నదులను ఆవాహనం చేసుకొని దీపాలను వెలిగిస్తే పవిత్రమైన నదుల్లో మనము దీపాలను వదిలినంత పుణ్యఫలమైతే కలుగుతుంది.
పోలి దీపానికి 33 ఒత్తులతో ఎలా అయితే దీపాన్ని నీళ్ళలో వదులుతామో తులసమ్మ దగ్గర కూడా దీపారాధన 33 ఒత్తులతో చేస్తే చాలా మంచిది. 33 రోజులకు సంబంధించి చక్కగా తులసమ్మ దగ్గర మనం చేయలేని రోజులు అనేవి ఉంటాయి కదా, ఆ రోజులతో కలిపి కూడా చక్కగా అమ్మవారి దగ్గర దీపం పెట్టుకుంటే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వని రోజులన్నీ కలిపి మనం పూజ చేసినంత పుణ్యఫలం అయితే కలుగుతుంది. ఈ రోజైతే మార్గశిర శుద్ధ పాడ్యమి కాబట్టి ముందుగానే తెల్లవారుజామునే నిద్ర లేచాను కదా. ముందుగా అయితే చక్కగా దేవుడి గదిలో ఒక చిన్న దీపం అయితే వెలిగించుకున్నాను. కార్తీక మాసం నెల రోజులు కూడా చక్కగా ముందు తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేశాను. ఇంకా మిగతా రోజుల్లో ఇంట్లో అయితే దీపారాధన చేస్తాను కదా. ముందు చక్కగా దేవుడి గదిని శుభ్రం చేసుకొని పూలతో అలంకరించి ఒక చిన్న దీపం అయితే వెలిగించుకున్న తర్వాత ఇలా పోలి పాడ్యమికి సంబంధించిన పూజనంతా చేసుకొని పోలి కథను కూడా విన్నాను. ఖచ్చితంగా పోలి కథ అనేది వినాలి కదా. చక్కగా పోలి కథ విని అలానే చేసిన నైవేద్యాలు అలానే పొంగలి చేయాలి కదా. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా దీపాలు వెలిగించుకున్నాను, చాలా బాగా చేసుకున్నాను కాబట్టి చక్కగా పొంగలి అనేది చేసుకున్నాను. అలానే తులసమ్మకి కొబ్బరికాయ అనేది కొట్టేస్తే ఈ నెల రోజులు కూడా నేను పూజ చేసుకున్నంత పుణ్యఫలం అయితే కలుగుతుంది. అందుకనే చక్కగా పోలి పాడ్యమి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే పూజించుకున్నాను అనమాట. ముందుగానే దీపాలు వెలిగించాను కాబట్టి పూజ అయితే చేసుకోలేదు. ఇంకా డైలీ చదువుకునే స్తోత్రాలు అలానే పూజ హారతి ఇవన్నీ చూపించిన తర్వాత పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు ఇలా జరిగింది నా పూజ అయితే. పోలి పాడ్యమి పూజ అనేది ఇలా జరుపుకున్నాను. ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒకసారి నా కామెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.